అండి, ఆర్ఆర్ జ్యువెలర్స్లో ఈ వీక్లో అయినా బ్యూటిఫుల్ జ్యువెలరీ డిజైన్స్ని చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా చాలా ఓల్డ్ జ్యువెలరీ నుంచి రీమేక్ చేసిన డిజైన్స్ అండి. సో ఇది వచ్చేసి డైమండ్ నెక్లెస్. క్లయింట్కి చాలా సింపుల్గా బోరింగ్గా ఉందన్నమాట ఇలాగా. సో ఇవి సీజెట్స్లోనే యాడ్ ఆన్ చేసి ఇచ్చారు. ఎంత క్యూట్గా టర్న్ అయిందో చూడొచ్చు. గుత్తపూసలో అయితే చెప్పనక్కర్లేదు. ఇప్పటిదాకా ఒక నాలుగైదు వేల పీసులు అయితే చేస్తున్నారు. I think more than that అండి. ఇది గోల్డెన్ వాళ్ళ పెళ్లి హారము. సో దాన్ని ఇంకొంచెం బ్రాడ్గా ఇప్పుడు ట్రెండీగా చేసుకోవడానికి ఈ పర్ల్స్ అండ్ ఈ గుత్తపూసలు యాడ్ చేయించుకున్నారు వన్ ఆఫ్ the client. ఇలాంటివి కూడా నాకు తెలిసి ఒక టెన్ పీసెస్ ప్లస్లో చేశారండి. సింపుల్ రవల్ నెక్లెస్కి మనకి ఈ విధంగా టాంజనైట్స్తో చాలా హెవీ లుక్, అంటే ఒక వెస్ట్రన్ డ్రెస్ మీద కూడా వేసుకునేలాగా ఒక క్యూట్ ట్రెండీ లుక్ అయితే తీసుకొచ్చారు ఆర్ఆర్ జ్యువెలర్స్లో. అండ్ ఇది వచ్చేసి మీకు చంద్రహారం అండి. ఫోర్ లేయర్స్లో ఉండింది. పెద్దవాళ్ళు వేసుకోవడానికి ఇష్టపడట్లేదట. దాన్ని నాలుగు చైన్స్ని కలిపేసి ఇలా నవరత్న్స్ పెట్టారండి. అంటే ఇప్పుడు ఈ ఈ నగని మనం జీన్స్ ప్యాంట్లు వేసుకునే అమ్మాయిల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరు పెట్టుకున్నా సెట్ అయ్యేలాగా చాలా ఆసమ్గా టర్న్ అయింది. అండ్ ఇది వచ్చేసి మీకు ఒక లాంగ్ చైన్ లాంటిదండి. ఇది సింపుల్గా మెన్స్ వేసుకుంటారు కదా, అలాంటి చైన్ని కట్ చేసి ఇలా చాలా మెమరబుల్ మూమెంట్స్ ఉన్నాయట ఈ చైన్ తోటి వాళ్ళకి ఒక గిఫ్ట్గా వచ్చింది. సో దాన్ని ఇలా సెట్ చేశారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా బ్యూటిఫుల్గా అయింది. ఇది వచ్చేసి ఒక క్లయింట్ యొక్క కూతురు బ్యాంగిల్ అండి. ఇలా ఇక్కడ చూస్తే మీకు ఇలా స్క్రూ ఇది ఉంటుంది. సో ఇది పట్టట్లేదట వాళ్ళు ఎవరికి కూడా. ఇది ఇందులో ఒక ఫోర్ ఫైవ్ గ్రామ్స్ ఇట్లా హుక్స్ పెట్టడానికి మాత్రమే అడిషనల్ గోల్డ్ యూస్ చేశారండి. ఇవన్నీ క్లయింట్ పీసెస్. ఇయర్లీ కొనుక్కునే కాసులు కావచ్చు, వాళ్ళది చైన్ అండ్ ఇది వాళ్ళ కమ్మ, ఇలా అన్నిటిని కలిపి డిటాచబుల్ లాగా సెట్ చేశారు. సూపర్బ్ అంటే సూపర్బ్ వచ్చింది. వెరీ క్రియేటివ్ వర్క్, చాలా బాగుంది. అడిషనల్ గోల్డ్ చాలా తక్కువ పట్టిందండి. వన్ ఆఫ్ the client ఇలా బొట్టుమాలకి ఇక్కడ పర్ల్స్ లేకుండా ఇలా స్క్వేర్ షేప్ స్టోన్స్ తోటి చాలా ఎలిగెంట్గా కావాలని అడిగారట, ఇలా చేయించారండి. ఇది కూడా చాలా సింపుల్ నెక్లెస్. ఇది కొంచెం కొత్త నగే ఇలా ఉండింది సింపుల్గా, కొంచెం హెవీగా చేసుకోవడానికి క్లయింట్కి ఇలా సెట్ చేసి ఇచ్చారండి ఆర్ఆర్ జ్యువెలర్స్లో. ఈ బీడ్స్ అన్నీ వేరే బీడ్స్తో వాడుతున్నారంటే వన్ ఆఫ్ the client. వాళ్ళకి ఈ షేప్ కొంచెం డిజైనర్ లుక్ కావాలంటే ఈ విధంగా మేక్ చేశారండి. అండ్ ఇది వచ్చేసి మీకు ఇది ఒక నెక్లెస్ పీసు. ఈ అడిషనల్ పీసెస్ యాడ్ చేశారు. ఇది కూడా వాళ్ళది లాంగ్ చైన్లో ఉన్న పీస్ని ఇట్లా సెట్ చేసేసి ఒక పెద్ద హారం లాగా చేశారు. క్లయింట్ అయితే చాలా చాలా హ్యాపీ అండి అబౌట్ this నగ. ఇది గుత్తపూసలు, ఇది సెవెంటీ ఇయర్స్ ఓల్డ్ నగని గుత్తపూసలలో ఇలా ట్రెండీగా చేశారండి. సో ఇలా బొట్టుమాలాలు అయితే సుమా గారు ఇక్కడ ఆర్ఆర్ జ్యువెలర్స్లో చేయించుకున్నాక చాలా వెరైటీస్ ఎవ్రీ వీక్ అవుతూనే ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఇప్పుడు నేను వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న కలెక్షన్స్ అండి. సో మీరు కూడా ఏదైనా రీడిజైన్ చేయించుకోవాలనుకుంటే ఆర్ఆర్ జ్యువెలర్స్ కొండాపూర్ విజిట్ చేయండి. Thank you.